టాలీవుడ్ టాలెంటెడ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా వచ్చిన పుష్ప సినిమా భారీ విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాలో సాంగ్స్, అల్లు అర్జున్ మేనరిజమ్స్ అయితే వరల్డ్ వైడ్ పాపులర్ అయ్యాయి. పుష్ప సినిమాకు Allu Arjun national best actor కూడా రావడంతో పుష్ప 2 సినిమాపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి పాటలు, గ్లిమ్స్, టీజర్ రిలీజ్ చేసి అంచనాలు పెంచేశారు. తాజాగా నిన్న పుష్ప 2 ట్రైలర్ను రిలీజ్ చేశారు. బీహార్ పాట్నాలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను గ్రాండ్ నిర్వహించి పుష్ప 2 ట్రైలర్ విడుదల చేశారు. దీంతో ఈ ట్రైలర్ ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతుండగా మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ ట్రైలర్పై స్పందిస్తూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా mega power star Ram Charan గురించి ఈ ట్రైలర్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బావ అల్లు అర్జున్ ఈరోజు పుష్ప 2 ట్రైలర్తో మన ముందుకు వచ్చాడు. పుష్ప 2 సినిమా కోసం ప్రేక్షకులు ఎంత ఎదురు చూస్తున్నారో నేను కూడా అంత ఎదురు చూస్తున్నాను. ట్రైలర్ను చూసా, చాలా అద్భుతంగా ఉంది. బావా నువ్వు చంపేశావురా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట mega power star Ram Charan. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా పుష్ప 2 సినిమా డిసెంబర్ 5న గ్రాండ్గా రిలీజ్ కానుంది. ట్రైలర్తో సినిమాపై మరీ అంచనాలు పెంచేశారు. ఇక ట్రైలర్తో ప్రమోషన్స్ మొదలుపెట్టిన మూవీ యూనిట్ త్వరలోనే మరో 6 నగల్లో భారీగా పుష్ప ఈవెంట్స్ నిర్వహించనున్నారట. ఈ సినిమాతో అల్లు అర్జున్ 1000 కోట్ల కలెక్షన్ లిస్టులోకి ఎంటర్ అవుతారని అంతా భావిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.